హలో మొక్కలై, మొత్తానికైతే మా జర్నీ కంప్లీట్ చేసుకొని ఇలా కులుత్రే స్టేషన్కి అయితే వచ్చేసాము. దిగి దిగ్గానే వేడిగా టీ అయితే తాగేసాం అనమాట. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంటికైతే ఆటోలో వెళ్తున్నాము. ఇక్కడ రోడ్స్ చూసి నేను అయితే చిన్న షాక్ అయ్యాను. చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయి అండ్ సింగిల్ వే అంటే ఇది. అండ్ మేము ఇంకా కాసేపు అలా కూర్చొని సాయంత్రం అయ్యేసరికి రెడీ అయ్యి ఇక్కడ బాహుబలి అంటారంట దీన్ని, ఎగ్జిబిషన్ అంట ఇది. మనకి ఎగ్జిబిషన్ ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. ఇదే లాస్ట్ డే అని చెప్పి ఇంకా వెళ్దామని చెప్పి ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. అది ఎక్కడ స్టాచ్యూ చూసారు కదా ఫస్ట్లో, అది హండ్రెడ్ ఇయర్స్ అయ్యిందంట ఇది పెట్టి. సో దానికి స్టాచ్యూ అనమాట. సో ఇదంతా చూసారా, ఈ షాప్స్ ఇవన్నీ అలా చూసుకుంటూ ఇక్కడైతే ఇక్కడున్న స్కూల్ పిల్లలు చేసినవంట ఇవన్నీ, వాళ్ళ క్రాఫ్ట్స్ అన్నమాట. సో ఇది లాస్ట్ డే, ఎవరిదైతే బాగుందో వాళ్ళ వాళ్ళకి ప్రెజెంటేషన్ చేస్తారంట. సో ఇవన్నీ పెట్టారనమాట అక్కడ చిన్నపిల్లలు చేసినవన్నీ, ఇక్కడ స్కూల్ పిల్లలు చేసినవంటే చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారా మినీ బస్ అంటే ఇది, అది కూడా స్కూల్ పిల్లలు తయారు చేసినవి. ఇవన్నీ ఆర్ట్స్ చూసారా, వర్క్ క్రాఫ్ట్స్ ఇవన్నీ ఆ పిల్లలు స్కూల్ పిల్లలు చేసినవే. ఇలా లాస్ట్ రోజు మొత్తం అన్నీ ప్రజెంట్ చేస్తారంట స్కూల్ వాళ్ళు వచ్చి. సో ఇది చూసారా మినీ ఏసీ బస్సు ఎంత బాగుందో అది. అండ్ ఇలాగ అన్నీ చూస్తున్నాం అనమాట, పెయింటింగ్స్ అవన్నీ చూసుకుంటూ వస్తున్నాం. అండ్ ఇక్కడైతే మన బాడీలో ఉండే ఒక్కొక్క బోన్ అయితే ఇలా పెట్టారనమాట ఇక్కడ. చూ నేను ఇదే ఫస్ట్ టైం చూడడం ఇలాగ బోన్స్, ఒరిజినల్ బోన్స్ అంటే ఇవన్నీ వాళ్ళు అలాగా నీట్గా పెట్టి పేపర్లో పెట్టి అది కూడా పెట్టారు చూసారా. హిప్ బోను అండ్ సాక్రమ్ ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇక్కడ బాడీ కూడా ఉంది పెట్టారు ఇవన్నీ. అండ్ ఇవి రిబ్స్, రిబ్స్ చూసారా ఎలా ఉందో. సో ఇవన్నీ అలాగా ఇక్కడ పెడతారంట. అవి పిల్లలు అంటే లాస్ట్ రోజు మొత్తం అన్ని స్కూల్స్ పిల్లలు వచ్చి సైన్స్ ఫేర్ లాగా పెడతారంట ఇక్కడ అవన్నీ. అవన్నీ చూస్తూ అయితే నడుస్తున్నాం అనమాట. సో చూసారా ఇవన్నీ మన బాడీలో ఉండే బోన్స్ అన్నమాట. ఇవన్నీ చూసి నేను షాక్ అయ్యాను, ఇదేంటి ఇలా పెట్టారు, ఇది ఫస్ట్ టైం నేను కూడా చూడడం. ఇక్కడ అలాగా ప్రజెంట్ చేయడం నేను ఎప్పుడు చూడలేదు, ఇది ల్యాబ్లో తప్ప. సో చూసారా ఇక్కడ హెడ్ అండ్ ఇదైతే ఫుల్ బాడీ. అండ్ తర్వాత ఇది మన నార్మల్ ఎగ్జిబిషన్ లాగా జైంట్ వీల్ ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. అలా చూసుకుంటూ వస్తున్నాం. మేమైతే ఏది ఎక్కలేదు, మాకు ఏది ఎక్కాలన్నా కొంచెం భయం వేసింది అక్కడ, చాలా హైట్లో ఉన్నాయి కొంచెం అక్కడ. సో అందుకే మేము ఏది ఎక్కలేదు, అలా చూస్తూ నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇక్కడ ఫిషెస్ అయితే కనిపించాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ దీని కంటిన్యూషన్ అయితే నెక్స్ట్ పార్ట్లో వస్తుంది.